హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు మామిడికాయ పప్పు చూపిస్తున్నానండి. సమ్మర్ కదా, మనకు మామిడికాయలు బాగా దొరుకుతున్నాయి కదండి. సో ఇలాగా ఎండుమిర్చి వేసుకొని మామిడికాయ పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొంచెం ముద్దగా చేసుకుంటే పప్పు చాలా ఎమ్మీగా ఉంటుంది. సో ఇక్కడ నేను పప్పు కోసము ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. దీన్ని 1కి 2 సార్లు మనము శుభ్రంగా వాష్ చేసుకుని 3 వంతుల్లో నీళ్లు యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా 3 వంతుల వాటర్ యాడ్ చేసుకుని దీన్ని 10 నుంచి 15 నిమిషాలు పక్కన నానబెట్టి పెట్టుకోవాలండి. ఈలోపు మనము మామిడికాయ తీసుకొని మామిడికాయని నీట్గా వాష్ చేసుకొని దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మామిడికాయ కొంచెం పుల్లగా ఉన్నది తీసుకుంటే మనకు పప్పు కూడా పుల్లగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనము పప్పు మెదిపేటప్పుడు పప్పులో కలిసిపోతాయండి. సో ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవడం వలన మనకు తినేటప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ చాలా ఎమ్మీగా ఉంటుందండి. నెక్స్ట్ ఇందులో కారంకు సరిపడా ఎండుమిర్చి, అలాగే ఆనియను, టమాటో, ఉప్పు, పసుపు, అలాగే కొంచెం కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఎండుమిర్చి లేకుండా కంప్లీట్ కారం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి మనము కుక్కర్లో 3 విజిల్స్ పెట్టుకోవాలండి. 3 విజిల్స్ సరిపోతాయి, ఎందుకంటే మనం పప్పు 10 నిమిషాలు నానబెట్టుకున్నాం కాబట్టి ఎగ్జాక్ట్ 3 విజిల్స్ సరిపోతాయి. అంతే అండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి మనము మామిడికాయ ముక్కలను సపరేట్ చేసుకోవాలండి. ఎందుకంటే మెదిపేటప్పుడు అందులో కలిసిపోకుండా ముందు మామిడికాయ ముక్కలన్నీ తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా చూడండి, మనము కట్ చేసుకునేటప్పుడే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే ఇలాగా తీసుకోవడానికి బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా అన్ని పక్కకు తీసుకుని ఇప్పుడు పప్పును బాగా మెదుపుకోవాలండి. ఎండుమిర్చి అంతా మెదిగేలాగా బాగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీనికి పోపు రెడీ చేసుకోవాలండి. పోపు కోసం పాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే తెల్లగడ్డలు, ఆనియను, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఈ పోపు మనకు మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పోపు ఇలాగ కలర్ వస్తేనే మనకు పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా మంచి కలర్ వచ్చిన తర్వాత పోపు మనము పప్పులో యాడ్ చేసుకోవాలి. పప్పులో యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా కానీ పోపు యాడ్ చేస్తానే పప్పు లిడ్ క్లోజ్ చేసుకుంటే ఆ స్మెల్, ఫ్లేవర్ అనేది మనకు పప్పులో అలాగే ఉంటుందండి. అంతే అండి, ఎంతో ఎమ్మీగా ఉండే మామిడికాయ పప్పు రెడీ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.